స్థానిక సంస్థల ఎన్నికలే ప్రధాన అజెండాగా ఈ నెల ఇరవై ఐదున రాష్ట్ర మంత్రివర్గం సమావేశం కానుంది. సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగే ఆ సమావేశంలో స్థానిక సంస్థల ఎన్నికలపై నిర్ణయం తీసుకోనున్నారు. స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలన్న బిల్లు, పంచాయతీ ఎన్నికల్లో యాభై శాతం సీలింగ్ తొలగించాలన్న ఆర్డినెన్స్ ముసాయిదా రాష్ట్రపతి వద్ద పెండింగ్లో ఉన్నాయి. పంచాయతీ ఎన్నికల కోసం హైకోర్టు విధించిన గడువు సెప్టెంబర్ ముప్పైతో ముగియనుంది. ఈ తరుణంలో స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ల ఎన్నికల ఎన్నికలపై కేబినెట్ నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. శుక్రవారం జరగనున్న పీసీసీ రాజకీయ వ్యవహారాల కమిటీ సమావేశంలో కాంగ్రెస్ వ్యూహం ఖరారు కానుంది. రాష్ట్రపతి వద్ద తేలకపోతే పార్టీ పరంగా బీసీలకు నలభై రెండు శాతం సీట్లు ఇవ్వాలని నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. సోమవారం జరగనున్న కేబినెట్ సమావేశంలో పాత రిజర్వేషన్ల ప్రకారం ఎన్నికలకు వెళ్లాలని నిర్ణయం తీసుకుని రాష్ట్ర ఎన్నికల సంఘానికి పంపించే అవకాశం ఉంది. కాళేశ్వరం కమిషన్ నివేదికపై హైకోర్టు విచారణపై చర్చించి అసెంబ్లీ సమావేశాలపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది.